శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 4వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వీరికి మిశ్రమ ఫలితాల దినంగా కనబడుతోంది. ఆర్థిక పరంగా వీరికి స్థిరత్వం కొంత తక్కువగా ఉండే సూచన కనిపిస్తోంది. అవసరమైనటువంటి ఖర్చులకు మాత్రమే డబ్బును మీరు ఖర్చు చేయడం మంచిది. ఆరోగ్యం పైన మెలకువ చాలా అవసరం. పాత సమస్యలు మీకు తిరిగి రాకుండా జాగ్రత్త పడాలి. ఆహారపు అలవాట్లను మీరు అయితే పాటించాలి. విశ్రాంతిని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. రేపటి రోజున మేషరాశి వారికి ఆదాయం, ఖర్చులు ఒకే సమానంలో ఉంటాయి. కొన్ని కార్యక్రమాలలోనూ ఆటంకాలు ఉంటాయి. కష్టపడ్డా కూడా ఆశించిన ఫలితం కాస్త కనిపించదు. ఈ రాశి వ్యక్తులు బంధువులతో రేపటి రోజున మాట పట్టింపులు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారవేత్తలకు సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగాలలో ఒత్తిడులు మరింతగా పెరిగే సూచనలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలకు, వైద్యులకు చికాకులు ఉంటాయి. విద్యార్థులకు ఫలితాలలో కాస్త నిరుత్సాహం ఏర్పడుతుంది. మహిళలకు కొంత గందరగోళ స్థితి తప్పదు. రేపటి రోజున మేషరాశి వారికి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతాయి. రుణయత్నాలు చేస్తారు. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శించాలి అనే ఆలోచన చేస్తారు. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున ముఖ్యమైన విషయాలలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు పెద్దల సలహాలను పాటిస్తే మంచి జరుగుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి పనితీరుతో మీరు ప్రజలను ఆశ్చర్యపరుస్తారు. విదేశాల నుండి దిగుమతి ఎగుమతి జరుగుతుంది. వ్యాపారం చేస్తే మీరు కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ కుటుంబంలోని ఎవరితోనూ కూడా మీరు గొడవ పడకూడదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి ఉద్యోగాలలో సాయంత్రంలోగా శుభవార్తలు వింటారు. మీ ఆత్మవిశ్వాసాన్ని అదే అయితే పెంచుతుంది. కుటుంబంలో ఆనందకర సంఘటన ఏర్పడబోతూ ఉంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటే సరిపోతుంది. మేషరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున పరమేశ్వరుడిని ఆరాధించండి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.